Good morning students, daily జీకేలో భాగంగా మీకు ఈరోజు ఇవ్వబోతున్న బిట్స్ ఏంటంటే, రాజ్యాంగంలో మూడో షెడ్యూల్ దేని గురించి తెలియజేస్తుందంటే భారతదేశంలో గల అత్యున్నతమైనటువంటి పదవులు అంటే రాష్ట్రపతి, గవర్నరు, కేంద్ర మంత్రులు మొదలైనటువంటి వారి ప్రమాణ స్వీకారం గురించి. అలాగే నాలుగో షెడ్యూల్ ఏం తెలియజేస్తుందంటే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభలో సీట్ల కేటాయింపు గురించి తెలియజేస్తుంది. అలాగే ఐదో షెడ్యూల్ ఏం చెప్తుందంటే షెడ్యూల్డ్ ప్రాంతాల పాలనా నియంత్రణ గురించి తెలియజేస్తుంది. ఆరో షెడ్యూల్లో ఏముంటుందంటే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాల గురించి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఏడో షెడ్యూల్లో కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన గురించి ఉంటుంది. ఎనిమిదో షెడ్యూల్లో పద్దెనిమిది భాషల గుర్తింపు. అలాగే తొమ్మిదో షెడ్యూల్లో ఆస్తి హక్కు, భూ సంస్కరణలకు సంబంధించిన అంశాలు ఉంటాయి. పదో షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం ఉంటుంది. పదకొండో షెడ్యూల్లో పంచాయతీరాజ్ సంస్థలు ఉంటాయి. పన్నెండో షెడ్యూల్లో మున్సిపాలిటీ, నగరపాలక ఇవన్నమాట.